గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః, గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మాతాపితృ సమం దైవం న దైవం పితృమర్చయేత్, సర్వతీర్థఫలం జ్ఞేయం మాతృవందనదాం సదా. సమస్త ప్రజలకు తెలియజేయడమేమనగా, 2/10/2024 నాడు బుధవారం మహాలయ అమావాస్య. అయితే చాలా మటుకు ఆ రోజు గ్రహణం ఉంది అని చెప్పి చాలామంది సంశయపడుతున్నారు. యాక్చువల్గా భారతదేశంలో ఈ సంవత్సరం ఉగాది వరకు ఎలాంటి గ్రహణాలు లేవు, ఇందులో సందేహం లేదు. రేపు అమావాస్య రోజు గ్రహణం లేదు. అమావాస్య రాత్రి 10 గంటల 56 నిమిషాల వరకు ఉంది కనుక లక్షణంగా మన ప్రాంత ప్రజలందరూ కూడా ఆ రోజే అమావాస్య జరుపుకోవాలి. దీన్ని పితరమావాస్య అని కూడా మన ప్రాంతంలో అంటారు. ఎందుకనంటే పెద్దల దినం పెట్టడానికి తమ తల్లిదండ్రులకు, సహోదరులకు, అలాగే ఎవరైతే వాళ్ళ మాతామహులు, అమ్మమ్మ, తాతయ్యలు, మిగతా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి పేరు మీద దానాలు చేయడం, బియ్యం ఇవ్వడం, సాహిత్యం ఇవ్వడం అనేటువంటిది మన ప్రాంతంలో మొదటి నుంచి కూడా జరుగుతూ ఉంది. కావున అందరూ కూడా విశేషమైనటువంటి ఈ మహాలయ అమావాస్యను 2వ తారీఖు నాడు ఎలాంటి సంశయం లేకుండా జరుపుకోవాలి. ఇంకోటి, పితృరుణం, మాతృరుణం చాలా గొప్పది. ఆ రుణం తీర్చుకోవడం వల్ల వాళ్లకు విశేషమైనటువంటి వంశవృద్ధి జరుగుతుంది అని చెప్పి ధర్మం చెప్పబడింది. కనుక అలాంటి అవకాశాన్ని అందరూ సద్వినియోగపరుచుకోవాలి. అలాగే ఈ మధ్యకాలంలో మనం వింటున్నాం, ఈ యొక్క నారాయణ బలి చేయాలి, పితృ యొక్క దోషాలు ఉన్నాయి, పితృదోషాలు, మాతృదోషాలు అని చెప్పి విపరీతమైనటువంటి ధోరణి ప్రజల్లోకి ప్రవహిస్తూ ఉంది. అది మహా తప్పిదం. ఎందుకంటే ఎప్పుడైతే తల్లిదండ్రుల సేవన, తల్లిదండ్రులకు ఇలాంటి కార్యక్రమాలు చేస్తామో అలాంటి వారికి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇలాంటి పితృదోషాలు ఉండవు, ఇందులో సందేహం లేదు. కనుక మన ప్రాంతంలో ఉండే చాలా మటుకు సాయంకాలం పెడతారు. 2వ తారీఖు నాడు బుధవారం మహాలయ అమావాస్య రాత్రి వరకు ఉంది గనక చక్కగా అందరూ కూడా 2వ తారీఖు బుధవారం నాడు అందరూ కూడా విశేషంగా చేసుకోండి. ఆ యొక్క పితృదేవతల యొక్క అనుగ్రహానికి పాత్రులు కండి, వాళ్ళ ఆశీర్వచనం పొందండి. శుభం భూయాత్.